హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome. నా యొక్క యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ అందరికీ welcome చెప్తున్నాము. మరియు ఈరోజు గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మేము మా ఛానల్ ద్వారా అనేకమైనటువంటి ఒక గొప్ప గొప్ప విషయాలను మీకు తెలపాలనుకున్నాం. తెలియచేయాలనుకున్నా కూడా కొన్ని తెలియచేయలేని పరిస్థితిలో మా ఛానల్ ఉంది. ఎందుకంటే కొంచెం ఎకనామికల్ ప్రాబ్లమ్స్ అనేటివి ఉన్నాయి కాబట్టి మేమైతే ఈ యొక్క లక్ష్యం కోసం మా యొక్క ఛానల్ను ప్రారంభం చేశాము. ఆ లక్ష్యాన్ని మేము పూర్తిగా కొనసాగించలేకపోతున్నాము ఫ్రెండ్స్. పోతే ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం మీతో పంచుకోవాలి. ఆ విషయం ఏమిటంటే ఫ్రెండ్స్, ఇందాక మా యొక్క ఛానల్ పేరు సురేష్ బాబు.కొంగర యూటుబ్.Channel అని ఉండేది. అట్టి ఛానల్ పేరును మేము మార్చడం అనేది అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి అంటే ఈ రోజు నుంచి ఈ యొక్క వీడియో నుంచి వెళ్ళి ఇప్పుడు SBK59గా మా యొక్క ఛానల్ నామకరణం అనేది మార్చడం జరిగింది, అంటే పేరు మార్చడం జరిగింది ఫ్రెండ్స్. ఈ రోజు నుండి ఈ వీడియో నుండి వెళ్ళి ఎప్పటికీ ఇక SBK59 ఛానల్గా మేము రూపాంతరంగా మారడం జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, ఇకపైన మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునేవారు ఎవరైనా ఉన్నట్టయితే SBK59ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఈ యొక్క సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారానే మా యొక్క వీడియోలు అనేటివి మీకు చేరుతాయి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీకైతే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి. మాకు సబ్స్క్రైబర్స్ కూడా చాలా తక్కువగా ఉన్నారు. ఛానల్ కూడా మేమైతే ఎంతో ఆలోచనతోని ఎంతో ఒక ఉన్నతమైనటువంటి విధానంగా మేము ఈ యొక్క ఛానల్ను ఎంటర్టైన్మెంట్ తీసుకోవాలని అనుకున్నాము. ఎంటర్టైన్మెంటే కాకుండా సామాజిక పరమైనటువంటి అంశాలతో కూడినటువంటి కార్యక్రమాలను కూడా మేము మా యొక్క ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకురావాలనుకున్నాం. కానీ కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల మేము అటు కార్యక్రమాలను మేము మీ ముందుకు తీసుకురాలేకపోతున్నాం. కానీ సాధ్యమైతే వీలైతే తప్పకుండా అలాంటి కార్యక్రమాలను మీ ముందుకు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాము. తప్పకుండా మా ఛానల్ను ఆదరించండి. యూట్యూబ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు ఒక సబ్స్క్రైబర్ అనే వాళ్ళు పెరుగుతారు తప్ప, సబ్స్క్రైబ్ కావడం వల్ల మీకైతే ఎలాంటి నష్టం కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే మేము వీడియో పెడితేనే మీకు వీడియోలు వస్తాయి, మేము వీడియోలు పెడితే మీకు వీడియోలు వస్తాయి. కాబట్టి మీకు నష్టం అంటూ ఏం లేదు. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా ఉండకండి. ఈ రోజు నుండి మా ఛానల్ SBK59 గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, SBK59, SBK సురేష్ బాబు కొంగరను SBK59గా మార్చడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తప్పకుండా మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి వీడియోని చూడండి, లైకులు మాత్రం కొట్టండి. Okay friends, thank you.